Congratulations, heart beat వినిపిస్తుందా అమ్మా?
వినిపిస్తుంది మ్యామ్. ఎంత ఉంది మ్యామ్?
140 వరకు ఉంది నానా.
మ్యామ్, 70 కన్నా ఎక్కువ ఉంటే గర్ల్ అంటారు.
ఆహా, ఎలా మిస్కాన్సెప్షన్ చూడండి. బేబీ హార్ట్ బీట్ విని గర్ల్ ఆ బాయ్ అని డిసైడ్ చేస్తారు. అది కరెక్ట్ కాదమ్మా. నార్మల్ గా మన హ్యూమన్ బీయింగ్స్ అడల్ట్ వాళ్ళ హార్ట్ బీట్ 70, 75, 90 వరకు ఉండొచ్చు. బట్ బేబీ హార్ట్ బీట్ అనేది నార్మల్ గా 110 నుంచి 170 వరకు is normal. ఈ 140 అనేది కరెక్ట్ హార్ట్ బీట్ అమ్మా. బట్ అబ్బాయికి ఎక్కువ, అమ్మాయికి ఎక్కువ అని హార్ట్ బీట్ లో తెలియదమ్మా. It is not at all related. But ideal గా 170 కింద ఎక్కువ ఉంటే కొందరికి ఎప్పుడు ఉంటది హై హార్ట్ బీట్ అంటే యూజువలీ మదర్కి ఏదైనా ఫీవర్ ఉంటే, లేదంటే కొంచెం స్ట్రెస్ లో ఉన్నారనుకోండి, బీపీ ఎక్కువ ఉన్నప్పుడు, అలా ఉన్నప్పుడు కొంచెం హార్ట్ బీట్ ఎక్కువగా ఉండొచ్చు బేబీకి. బట్ ఇంపార్టెంట్ ఏంటంటే తక్కువ ఉండటం, లెస్ దెన్ 110 ఉంటే కొంచెం వరీ అవ్వాలి. మన లెక్క 70 ఉండొద్దమ్మా. 110 అప్పుడు డెలివరీ టైంలో అలా ఉంటే ఏంటి అంటే అంబలికల్ కార్డ్ అని ఉంటది కదా, ప్లాజెంటా, దానికి ప్రెషర్ అవుతుంది అని అర్థము. బేబీకి ఆహారం అందట్లేదు, డిఆక్సిజనేషన్ అని అనుకుంటాం. కొంచెం మిస్డ్ అబార్షన్ టైంలో అంటే బేబీ అబార్షన్ అయ్యేటప్పుడు కూడా 110 కింద తక్కువ అవ్వచ్చు. మీరు వరి అవ్వకండి, 140, 150 అన్ని నార్మల్. ఇది అమ్మాయి అబ్బాయి కాదు, బేబీ హెల్తీగా ఉందని అర్థం. ఓకే.
Okay ma'am.